జగనన్న ఇళ్ల స్థలాల కోసం భూమికి పరిహారం ఇవ్వాలని మన్యంవారిపాలెం గ్రామానికి చెందిన తంగెళ్ల అక్కమ్మ కుటుంబీకులు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మన్యంవారిపాలెం గ్రామ సర్వే నెంబర్ 22లో భూమిని గత కొన్నేళ్లుగా అక్కమ్మ కుటుంబీకులు సాగు చేసుకుంటున్నారు. అయితే ఆ భూమి రికార్డులో ప్రభుత్వ భూమిగా ఉండటంతో గత 4 ఏళ్ల క్రితం అధికారులు వచ్చి జగనన్న ఇళ్ల స్థలాలకు స్వాధీనం చేసుకుంటున్నామని చెప్పారు. అప్పుడు ఆ కుటుంబీకులు లబోదిబోమంటూ ప్రజాప్రతినిధుల వద్దకు వెళ్తే ఆ పొలాన్ని ఇవ్వండి, మీ 5 కుటుంబాలకు అర ఎకరం చొప్పున 2.5 ఎకరాల పొలం 5గురికి ఇళ్ల స్థలాలు ఇస్తామనడంతో వారు ఒప్పుకున్నారు. స్థలాన్ని అధికారులు స్వాధీనం చేసుకుని 196 మందికి పట్టాలు మంజూరు చేశారు. అక్కమ్మ కుటుంబీకులకు ఇస్తానన్న పరిహారం ఇప్పటి వరకు ఇవ్వకపోవడంతో బుధవారం పంచాయతీ వద్ద నిరసన తెలిపారు. ఇచ్చిన హామీ ప్రకారం తమకు అరెకరం ఇళ్ల స్థలం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కొడుకులు చచ్చిపోయారు, భార్య చచ్చిపోయింది, అందరూ పోయారండి వాళ్ళ కుటుంబం.
ఎంత కొనుక్కున్నావు భూమి?
భూమా మా పెద్ద కుర్రాడు కొన్నాడు బాబయ్య, నేను ఎకరం భూమి అమ్మేసి కొనేసాడు.
ఆ. ఉమ్.
నాకు ఇంకా నేను అనాబేడ అనాబేడ పోగేసుకొని అవి కూడా అందులో దోచేసాడు.
ఇది గవర్నమెంట్.
వారు మాకేమి చెప్పలేదండి.
ఉమ్.
మాకు ఇలాంటి గొడవలు లేవు. ఏదో కలో గింజ అన్నారు.
భూమి తీసుకున్నప్పుడు
2 ఎకరాలన్నర భూమికి ఇప్పుడు దారి లేదు ఉంటున్నారు.
అదే ఇళ్ళ స్థలాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మన్యవరపాలెం అండి. ఇళ్ల స్థలాలకి గవర్నమెంట్ ఇళ్ల స్థలాలకి ఇమ్మని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇమ్మంటే మొత్తం ఊరి దగ్గర స్థలాలు ఇవ్వకుండా మొత్తం ఎక్కడన్నా గయ్యాల భూములు ఎక్కడన్నా ఉంటే అవి ఇచ్చామని చెప్పి మొత్తం ఊళ్ళో నాయకులందరూ ప్యాచ్ చేసి మొత్తం వీళ్ళు భూమిని తీసుకున్నారండి మొత్తం అంతా. దాని సాక్ష్యం మాజీ సర్పంచ్ గారు, నేను వార్డు నెంబర్ అండి, పంచాయతీ వార్డు నెంబర్, రెండో వార్డు నెంబర్. అప్పటి నుంచి 5 సంవత్సరాల పాటు పోరాడుతున్నారు. ఆ భూమి ఎందుకు పనిచేయదు, అది మా భూమి అది ఇళ్ల స్థలాలకు పనిచేయదు, అది పనిచేయదని ఊరంతా చెప్పినా కూడా ఎమ్మెల్యే గారు వన్ సైడ్గా ఉండి మొత్తం మీద వాళ్ళ కుటుంబాన్ని బాడు చేసాడండి. పచ్చి నిజం. ఊళ్ళో ఎవరంటే చెప్తారు, ఎవరు అబద్ధం.
ఎమ్మెల్యే గారు ఊళ్ళో నాయకులను బట్టే
ఊళ్ళో నాయకులు పెట్టి, ఊళ్ళో ముగ్గురు నాయకులు పెట్టి చేసాడండి మొత్తం అంతా. అందరూ ఊరు నేను వైఎస్ఆర్లో నెగ్గిన నెంబర్లండి.
వైగేటు కానీ
నేను మా మిస్సెస్ నేను వార్డు నెంబర్లో చేసి మొత్తం మీద వాళ్ళ కుటుంబాన్ని పాడు చేశారండి. గతంలో మా అన్నయ్య గారు వాటర్ షెడ్ చైర్మన్గా ఉన్నప్పుడు అందులో చెరువు తవ్వేవండి. చెరువు తవ్వి చెరువు కూడా అందులో నీరు పెట్టుకునేవారు, పంట పండించుకునేవారు. ఆ మాజీ సర్పంచ్ గారు కూడా తెలిసేది. ఎంతమందిని వాదించేసుకుని అది మొత్తం అంతా కూడా అతను వాళ్ళ భూమి లేకుండా పాడు చేశారండి.
వీళ్ళకి ఏమి
రకాలైన తోటలు కొనుక్కొని వెళ్ళి అన్నంట ఎండల్లో ఉండిపోయి అక్కడ ఆ తోటలు అంటే పొగులు మాపులు ఉండి కూడా సంపాదించుకున్న డబ్బులన్నీ కలిపి ఆ భూమిలో పెట్టుకున్నారు. అది ఆ భూమి అది ఇప్పుడు ఆశ కలుగుతుంది కదా లేనివాడికి, ఏదో చిన్న పెద్ద మొక్క దొరుకుతుందంటే ఆశ కలుగుతుంది. ఆ కాగితాలు ఉన్నాయో లేవో చిన్న కూరలప్పుడు కూడా అప్పటికి ఇంకా మా నాన్నగారు గారు తెలుసు, మా నాన్నగారు ఎంపీటీసీగా చేసాడు తెలిసి అంతనా. అప్పుడు ఏ గవర్నమెంట్ ఇన్ని గవర్నమెంట్లు మారే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వైఎస్ఆర్ వచ్చింది, తెలుగుదేశం గవర్నమెంట్ పరిపాలన ఉందా, ఏ గవర్నమెంట్ కూడా ఈ స్థలాల జోలికి వెళ్ళలేదు.
అంత దారుణం అంటే ఇంకా ఏంటంటే అంత ఎవరన్నా మేము ఊళ్ళో ఎవరిని అడిగినా నిలబడతాం. ఎంతమంది మీడియా సమారండి మొత్తం మా మాట నిజంగా వద్దంటే మమ్మల్ని పట్టుకెళ్ళి వేసేయండి అందరు కలిసి. స్థలం తీసి లేఅవుట్ చేసేసారు. లేఅవుట్ చేస్తే అడిగేవారు వెళ్ళి అడిగితే బలం సరిపోయేది కాదు. ఊళ్ళో సహకరించడం కన్నా భయపడతారు కదా. ఎలా అంటే అన్ని ఈక్వల్ ఫ్యామిలీస్, ఏ పెద్ద పెద్ద ఫ్యామిలీ ఎవరు మా ఊళ్ళో ఎవరు లేరు. అంతా ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు అందరూ. ఈ లోకు కనిపెట్టి మొత్తం అంతా అధికారులు చేసిన పని ఇదంతా. ఈ కుటుంబాన్ని మొత్తం నాయకులు, ఊళ్ళో నాయకులు ముగ్గురు నాయకులు, వాళ్ళందరూ మాటల్లోనే పేర్లు కూడా చెప్తాను నేను. కేశిరెడ్డి శ్రీనివాసు మెయిన్ నాయకుడు, అతను దానికి మూల కారణం మొత్తం అంతా కూడా. నా అంతా సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మెయిన్ కారణం అతను. ఎక్కడ రమ్మని నేను సాక్షి చెప్తాను, అందులో ఏమాత్రం డౌట్ పడే పని లేదు. ఊరంతా చెప్తారు మా ఊళ్ళో 2000 ఓటింగ్ ఉందా చెప్తారు. ఆయన వాయిస్ ఇవ్వండి, ఆయన చెప్తాడు.
సార్ మాకు ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే గత 5 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. నాయకులకి, ఎంఆర్ఓకి, ఎమ్మెల్యేకి మొత్తం పేషెంట్ మొత్తం మన్యవరపురం గ్రామ అందరికీ తెలుసు సార్. కాకపోతే మేము 5 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నామండి. ఇప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదు. న్యాయం జరగక ఈరోజు ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ అంటేనే రిజిస్ట్రేషన్ ఆపుతున్నాం సార్. ఆపిన దానికి ఈరోజు మమ్మల్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో వేస్తా అంటున్నారు. వేసేస్తా అంటే ఇంకా మేము చేయకుండా ఒకవేళ ఇంకా ఆపితే వేసేస్తారు కూడానండి. ఇంకా జరగలేదు, ప్రాసెస్ జరుగుతుంది. అందుకని మేము మీడియా మిత్రుల్ని సమర్పించాం, మీడియా వాళ్ళని సహకరించామండి. వాళ్ళు సహకరించి వాళ్ళ సహకరించో వాళ్ళని మేము కోరుకుంటున్నాం సార్. ఇది మాకు జరిగిన అన్యాయం తెలియజేస్తున్నాం సార్. ఏంటంటే 5 సంవత్సరాల్లో మాకున్నది మాకు పెద్దమ్మండి. ఈవిడ గత ఒక 60 సంవత్సరాల క్రితమే 2 ఎకరాల భూమి అమ్ముకొని 5 కొడుకులండి ఈవిడికి. 5 కొడుకులు అయితే 5 ఆ భూమి అమ్మేసి 5కి 5 ఎకరాలు వస్తుంది కదన్న తాపత్రయంతోనే 5 ఎకరాల భూమి కొనేసింది సార్. 5 ఎకరాల భూమి కొనేసి దాన్ని ఈవిడ అంగడి చేసి 2 ఎకరాల భూమి అమ్మేసుకుంది. అమ్మి ఆ భూమిని ఈవిడ కొనుక్కుంది, రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు సార్. అది ఏ రకంగా ఉందో ఎలా ఉందో తెలియదు సార్. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మధ్యలోనే ఏం జరిగిందో తెలియదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు ఆక్రమించుకున్నారు సార్. ఆక్రమించుకున్న తర్వాత ఇదేంటి మా కొనుక్కున్న భూమిని మీరు ఆక్రమించుకోవడం ఏంటి అన్నట్టుగా మేము ఊరు తరపు నుంచి గ్రామ తరపు నుంచి అందరూ కూడా వెళ్ళి దాన్ని ఆపాం సార్. ఆపిన తర్వాత ఆపితేనే ఇదే నాయకులు వీళ్ళు కలిపి దీనికి ఏదో న్యాయం చేస్తామని తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళారు సార్. ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఇంకేదో జరిగింది జరిగిపోయింది, దాన్ని వదిలేయండి. మీకు ఎంతమంది కుమారులు అంటే 5 కొడుకులు, 5కి 5 అర ఎకరాలు భూమి, 5 ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇంక దీన్ని వదిలేయండి, దీని కూడా లేదు. ఈ భూములు మీకు రిజిస్ట్రేషన్ చేసే ముందే మీకు రిజిస్ట్రేషన్ చేసేస్తాం, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఉన్నాయి మేము చేసుకుంటాం అని ఒప్పందం పడితే ఇంక ఏదో పోయింది మనకు తెలియక మనం చేసాం కాబట్టి సగమన్నా వస్తుంది కదా అని ఆ రోజు ప్రాధాయపడి ఇంకా దానికి ఒప్పుకున్నారండి. ఒప్పుకున్న దాన్ని ఇవాళ అది కూడా లేకుండా ఈవేళ ప్రత్యేకంగా మేము రిజిస్టర్ వాళ్ళు ఇచ్చిన భూమి రిజిస్టర్ చేసేస్తున్నారు. మాకేది మాకు ఇస్తా అన్నది ఏదని మేము అడిగితే ఎకరం 4 సెంట్లు ఉంది. నిన్న వచ్చి ఎకరం 4 సెంట్లు ఉంది, నచ్చితే తీసుకోండి, లేకపోతే మిమ్మల్ని కూడా పోలీస్ స్టేషన్ వేసి, అవసరమైతే పోలీస్ స్టేషన్ వేసి మేము ఎలా చేయించుకోవాలో తెలుసు అని ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ చెప్పేసి ఇలా కూడా బెదిరింపులు కూడా చేశారు. ఆ బెదిరింపులు చేస్తే చేయండి, మేము ఏ చేయనా అవసరం అయితే సత్తాం అని చెప్తే ఎంతవరకు అన్నట్టు కూడా అన్నారు. ఏదో చేద్దాం అన్నట్టు ఇవాళ మీడియా మిత్రుల్ని సహకరించామండి. జరిగింది ఇలా ఈ రకంగా చేసుకొస్తారు. మాకు దీనివల్ల న్యాయం జరగాలని ఈ సహకారం అందరినీ ప్రతి గ్రామస్తుల్ని ఇది జరిగిందా కాదా, ప్రతి ఒక్కరికి వీళ్ళకి 2 ఎకరాలన్నర భూమి ఇస్తా అన్నారా కాదా, లేదా వీళ్ళ పట్టాలు ఇచ్చిన వాళ్ళని కూడా తెలుసుకోవచ్చండి. తెలుసుకొని వీళ్ళకి ఇస్తా అన్న భూమి ఇచ్చేసి చేయమని చెప్తున్నామండి. ఇప్పటికి కూడా మేము ఇంక మాకు ఉన్నది మాకు వాళ్ళు చేయమన్నాం. అది కూడా ఇవ్వకుండా మొత్తం అక్రమంగా చేసేస్తున్నారండి ఈరోజు. ఏమంటే ఇళ్ళకెళ్ళి ఇళ్ళ నుంచి పట్టాలు తెచ్చేసి ఇంటికాడ కూడా చేసుకొస్తున్నారండి. ఇక్కడికి సచివాలయం కాడ మేము కూర్చుంటే ఇళ్ళకాడ చేస్తున్నారండి. ఈరోజు ఇళ్ళకాడ చేసి వాళ్ళకి పట్టాలు ఇస్తున్నారండి. ఇది ఎక్కడ న్యాయమో మాకు అర్థమవుతలేదు. ఇదే న్యాయమో మాకు కూడా అర్థమవుతలేదు. మేము ఇంకా ఏ రకంగా చేయాలో మాకు ఉన్నదే అది మేము ఏమున్నది, డబ్బు ఉన్నది, ధనం ఉన్నది కదా, ఉన్నదాన్ని పోతుంది. మాకు ఏదో న్యాయం చేయమని అంటే ఇళ్ళకాడ కూడా చేసి ఏదైనా చేస్తారండి. ఈరోజు రోజు ఒప్పందం చేసినప్పుడు కేశినేని సీన్ ఉన్నాడండి, సర్పంచ్ పోట్రు వీర్రాజు గారు ఉన్నారండి, నక్కా వీరస్వామి ఉన్నాడండి, పోట్రు వెంకన్న ఉన్నాడండి. వీళ్ళ సమస్యలోనే జరిగిందండి. ఇలా కాకుండానే 4 అటోల జనం మొత్తం పెద్దల సమస్యలో జరిగిందండి. లేదంటే మీడియా మిత్రులు అందరూ సహకరించి ఇది జరిగిందా లేదా ఊరు సంఘస్థులు అందరూ ఒకసారి మళ్ళీ అడిగి ఇది జరిగిందా లేదో తెలుసుకుని కూడా చేయొచ్చండి. మీరు మేము తప్పుగా వాదిస్తున్నాం అనుకోండి, మీది ఎప్పుడో పోయింది మీరు కాకుండా వాళ్ళు అన్నారా లేదా లేదని ఇది కూడా తెలుసుకో చేయండి, మాకు న్యాయం చేయండి అని మేము అడుగుతున్నామండి.
సార్ అది సర్వే నెంబర్ 22 అండి. అది 22 సర్వే నెంబర్లో అది గోవిందపురం వెళ్ళే పుంత గవర్నమెంట్ ల్యాండ్ అండి అది. దాంట్లో 196 మందికి లబ్ధిదారులకి పట్టాలు ఇచ్చారండి. వాళ్ళకి రిజిస్ట్రేషన్ల కొరకు ఇప్పుడు సచివాలయం మేము రిజిస్ట్రేషన్ చేస్తున్నామండి. మన్యూర్పాలెం విఆర్ఓ సార్ నేను. పేరు గోళ్ళ రాణా ప్రతాప్ అండి. అప్పుడు వీళ్ళ అంటం వరకు తప్ప నాకు అప్పుడు ఎంఆర్ఓ గారు, ఎమ్మెల్యే గారు ఆ టైంలో వీళ్ళకి 2 ఎకరాలన్నర పట్టా ఇస్తామన్నారండి. మాకు అది ఇవ్వలేదండి. కాబట్టి మాకు అది రిజిస్ట్రేషన్ ఆపేయండి అని చెప్పేసి వీళ్ళు మా దగ్గరకు వచ్చి గొడవ చేస్తున్నారండి.
తీసుకున్నారండి. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుందండి. అయితే మా ఆధీనంలో ఒక 60 సంవత్సరాల నుంచి మేము చేసుకుంటున్నామండి సాగు మాకు. కాబట్టి మేము ఇవ్వమని చెప్పేసి అంటే ఇలాగ మీకు పట్టాలు ఇస్తామని చెప్పేసి అన్నారట. మరి అది జరగదు. అయితే నేను తహసీల్దార్ గారు వచ్చారండి. దాంట్లో ఒక ఎకరా 4 సెంట్లు ఇలా ఆధీనంలో ఉందో కొండపోలుకు పట్టాలు ఇస్తానమ్మా, ఏదో జరిగిపోయింది అంటున్నారు కదా అని చెప్పేసి చెప్పారు సార్. వాళ్ళు అంగీకరించలేదండి. పట్టాలు ఆపమని చెప్పేసి ఇష్యూ చేస్తున్నారండి కూడా. తీసుకెళ్ళండి, తహసీల్దార్ గారు దృష్టిలో పెట్టామండి ఇదంతాను. తహసీల్దార్ గారు కూడా మాట్లాడారండి. నిన్న ఇక్కడికి వచ్చారండి ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు కూడా వాళ్ళతో మాట్లాడి చేశారండి. 5 ఎకరాలండి, ఎకరాలు లేఅవుట్ చేస్తారు సార్.